హాయ్ my dear friends, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్కి కాసేపట్లో వన్ అండ్ హాఫ్ అవర్లో మనం చక్కగా మనం బై బై చెప్తున్నాం. ట్వంటీ ట్వంటీ సిక్స్కి మనం స్వాగతిద్దాం. ఈరోజు కొంచెం ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎలాగా ఉంది అనేది మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఇది ఎలా ఉంటుందంటే మనకి పాత సంవత్సరానికి కృతజ్ఞత చెప్పాలి. అది ఎలాగో మనం చూద్దాం. ఏదైనా సరే మనం గడిచిపోయిన ప్రతి దానికి కూడా మనం కృతజ్ఞత అనేది యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం కొత్త సంవత్సరానికి కూడా స్వాగతిద్దాం. అలాగే ఈరోజు ఒక క్యాలెండర్లో పేజీ మాత్రమే కాదు డియర్, మనకి ఏంటంటే ఒక అనుభవం ముగింపు అయిందనమాట. మనం ఎన్నో నేర్చుకున్నాం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, ఎన్నో జ్ఞాపకాలు, అవన్నీ కూడా ఈరోజు మనం బై బై చెప్పుకోవాలి, thank you చెప్పుకోవాలి. అలాగే ఈ సంవత్సరం మనకి నవ్వులు ఇచ్చింది, చాలా నవ్వుకున్నాం, కన్నీళ్ళు నేర్పింది. అలాగే ప్రతి నొప్పి ఒక కష్టం అనేది ఒక బోధనలాగా, ఒక టీచింగ్ లాగా మనకు నేర్పించింది. అలాగే ప్రతి నొప్పి ఒక మార్గదర్శకంగా మారిందనమాట. ఆ పెయిన్ వచ్చినప్పుడు మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాం అనమాట. అది మనం గమనించాం, గమనిస్తూ ఉండాలన్నమాట. అందుకే ఈ పాత సంవత్సరానికి మనం హార్ట్ఫుల్గా మనం thank you చెప్పుకోవాలి, మన హృదయానికి మనం thank you చెప్పుకోవాలి. మనం జరిగిపోయిన కష్టము, ఈ సంవత్సరం ఎలా ఉంటుందో ఏంటో, ఈసారైనా బాగుంటే బాగుండదు, బాగుంటుందో లేదో అనేది మనం నెగిటివ్గా థింక్ చేయకూడదు. జరిగిపోయిన ప్రతిదీ కూడా thank you చెప్పుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. అది గడిచిన ఏదైతే జరిగిందో అన్నీ కూడా మన మంచికే అన్నట్టుగా కృతజ్ఞతాభావంతో మనం ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది మనం అలవర్చుకోవాలి మన జీవితంలో అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం అనుకున్నవి జరగకపోయినా, మనం కొన్ని అయ్యిండవు ఈ సంవత్సరంలో, అలాగే మనం మనకు కావాల్సిన బలం మన లోపలే ఉందని ఈ సంవత్సరం గుర్తు చేసి చేసిందనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ సంవత్సరం గుర్తు చేసింది మనకి, ఈ సంవత్సరం ఏదైనా జరగకపోయినా ఆ బలం మన లోపలే ఉందని కూడా గుర్తు చేసింది అనమాట. అది కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఎవరైనా వదిలి వెళ్ళారంటే అది శిక్ష కాదు. మన లైఫ్లో ఎవరైనా వదిలి వెళ్ళారనుకోండి, అంటే ఎవరైనా పార్ట్నర్ కానీ, ఫ్రెండ్స్ కానీ, రిలేషన్షిప్ కానీ ఏదైనా సరే వదిలి వెళ్ళిందంటే అది శిక్ష కాదు ఫ్రెండ్స్. అప్పుడు ఏమర్థం చేసుకోవాలంటే మనకు మనం ఇక్కడ ఇంపార్టెంట్ అనే ఒక అవేర్నెస్ మనకు కలగాలి అనమాట. ఎవరో వెళ్ళిపోయారు మన జీవితంలో ఏదో లేదని భావి భావించకూడదు అనమాట. ఇక్కడ అది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనకు మనమే సరిపోతామని ఇక్కడ దైవం ఇచ్చిన ఒక బోధలాగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మన హృదయం భారం కాదు, ఇక శత్రువు కూడా కాదు అనమాట. అక్కడ దైవ అది మనం గుర్తుపెట్టుకోవాలి. అది మనల్ని ఇప్పటిదాకా తీసుకొచ్చిన ఒక ప్రయాణం మాత్రమే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే న్యూ ఇయర్కి మనం welcome చెప్దాం. ఎలాగా అంటే ప్రేమతో, శాంతితో, హార్ట్ఫుల్గా, అవగాహనతో కొత్త సంవత్సరానికి చెప్దాం. ఈ సంవత్సరం మనం ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదు. మనం ఏంటనేది మనం ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదు. అలాగే మనల్ని మనమే అంగీకరిస్తే చాలన్నమాట. మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. ఎలా ఉన్నా, నీకు తక్కువ శాలరీ ఉన్నా, నువ్వు అందంగా లేకపోయినా, లేకపోతే నీకు ఏది ఉన్నా కూడా అన్నీ నిన్ను నువ్వు అంగీకరిస్తే చాలన్నమాట. ఇక్కడ అన్నీ అవే హ్యాపీగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలాగే మనల్ని ఆ శబ్దం తగ్గించుకొని, అంటే సౌండ్ తగ్గించుకొని, ఎక్కువ మాట్లాడుకోకుండా నిశ్శబ్దాన్ని వినడం నేర్చుకుంటూ నిశ్శబ్దాన్ని వినడం నేర్చుకుంటూ ప్రేమగా శాంతితో మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటూ, అలాగే శబ్దం తగ్గించుకొని నిశ్శబ్దాన్ని వినడం నేర్చుకుంటూ, లోపలున్న నిశ్శబ్దాన్ని మనం చూపించుకుంటూ, ఇక్కడ ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ మనల్ని మనమే అంగీకరిస్తే చాలన్నమాట. ఇంకెవరిని అంగీకరించాల్సిన అవసరం లేదు. మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకుంటే చాలన్నమాట. మన అంతరాత్మతో స్నేహం చేసే సంవత్సరం ఇది కావాలి. ఎస్ ఫ్రెండ్స్, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ మనకి మన అంతరాత్మతో, మన సోల్తో కనెక్టివిటీ అయ్యే సంవత్సరం కావాలి అని కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకోకుండా, ఓవర్ థింకింగ్ లేకోకుండా అనేది మనం చూద్దాం ఇక్కడ. అలాగే ఇక్కడ ఏంటంటే ఒక అఫర్మేషన్ చెప్పుకుందాం. ఎలాగా అంటే ఈ సంవత్సరం నేను భయాన్ని కాదు, ఈ సంవత్సరం నేను ఈ సంవత్సరం నేను భయాన్ని కాదు విశ్వాసాన్ని ఎంచుకుంటాను. ఈ సంవత్సరం నేను పరిగెత్తను, ఈ సంవత్సరం నేను పరిగెత్తను. అలాగే అవగాహనతో నడుస్తాను. అలాగే ఈ సంవత్సరం నేను ఇతరులను కాదు నన్ను నేను వింటాను. It's good thing friends. ఇంకొకసారి మనం గుర్తు చేసుకుందాం. ఈ సంవత్సరం నేను భయాన్ని కాదు నన్ను నేను విశ్వాసి విశ్వాసాన్ని ఎంచుకుంటున్నాను. ఈ సంవత్సరం నేను పరిగెత్తను, పరిగెత్తుతూనే ఉంటాము కదా లైఫ్ అంతా. అలాగే అవగాహనతో నేను నడుస్తాను. ఈ సంవత్సరం నేను ఇతరులను కాదు, అంటే మనం ఇతరులతో పోటీ పడి వాళ్ళే మన వాళ్ళలాగా మనం అయిపోతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ అది అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. అదే చెప్తూ అదే ఇక్కడ చెప్పుకోవడం అనమాట. అఫర్మేషన్స్ నన్ను నేనే వింటాను, మన మన మనల్ని మనమే వినాలి. ఇక్కడ మనం ఏంటనేది వినగలిగితే చాలన్నమాట. ఎస్ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం అంటే మనం ఇక్కడ కొత్త రోజు, కొత్త మనసు, కొత్త ఆశ, కొత్త వెలుగు, కొత్త జీవితం ఎన్నో ఉంటాయన్నమాట. ప్రేమతో, శాంతితో, కృతజ్ఞతతో మనం welcome చేద్దాం. Welcome the new year twenty twenty six. నాకు అంతా మంచి జరగబోతుంది, నేను పీస్ఫుల్గా ఉంటున్నాను, పీస్ఫుల్గా నాకు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ముందే నేను కృతజ్ఞతను చూపిస్తున్నాను. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, కొత్త సంవత్సరము అంటే మన జీవితంలో ప్రతిరోజు అనమాట కొత్తగా కొత్తగా చూడాలి ప్రతిరోజు కూడా. న్యూ ఇయర్ ఒకటే కాదు ఫ్రెండ్స్, మన లైఫ్లో ప్రతిరోజు కూడా కొత్త కొత్త న్యూ ఇయర్ లాగానే సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. అలా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటామన్నమాట. మనం మనం ఓవర్ థింకింగ్ చేసుకోకుండా మన మీద మనం కొత్త ఆశతో, కొత్త ప్రేమతో మనల్ని మనం ప్రేమించుకుంటూ యాక్సెప్ట్ చేసి మనం ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. అందరికీ కూడా twenty twenty six happy new year. అందరికీ కూడా ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ thank you so much. Love and light. Thank you so much friends.